రైట్, ఇక బీఆర్ఎస్ మాజీ మంత్రి ఎమ్మెల్యే ప్రస్తుతం ఎవరైతే హరీష్ రావుకి ఇది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు అండ్ షాకింగ్ న్యూస్ అని కూడా మనకి ఇక్కడ తెలుస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఏదైతే నిన్న జూబ్లీ హిల్స్ పిఎస్ కి సంబంధించి సిట్ విచారణకు హాజరైన ఆయన సంచలన విషయాలైతే బయటపెట్టారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అదంతా విచారణ అయిపోయిన నేపథ్యంలో ఆయన ముఖ్యంగా మాట్లాడింది ఏంటంటే, ఇది ఒక లొట్టపీసు కేసు, అసలు సిట్టు లేదు చిట్టి లేదు, అసలు ఏంటి ఇదంతా, నాకు ఏం లేదు, అందులో గంటకొకసారి బ్రేక్ తీసుకున్నారు, బ్రేక్ తీసుకొని అడిగిందే మళ్ళీ అడిగిందే మళ్ళీ మళ్ళీ అడగడం చాలా వరకు నాకు విసుగ్గా అనిపించింది, అసలు ఏం కూడా వాళ్ళు సరిగ్గా నన్ను అడగనే లేదు, అసలు ఆ కేసులో ఏముందని, ఇది ఒక లొట్టపీసు కేసు అని చెప్పేసి అయితే అప్పుడున్న కేటీఆర్ ఏదైతే సంబంధించి మాట్లాడారో ప్రస్తుతం ఆ మాటలు బేస్ చేసుకునే ఈ రోజు హరీష్ రావు కూడా సేమ్ అలాంటి మాటలే మాట్లాడిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే హరీష్ రావు అయితే దీనిపైన ప్రత్యేక ఫోకస్ ఏం పెట్టలేదని కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ కేసు చాలా వరకు ఏదైతే ఒక కీలక మలుపు అని చెప్పిన నేపథ్యంలో ముఖ్యంగా ఫోన్ ట్యాప్ అనేది తెలంగాణ రాష్ట్రం ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చాలా వరకు చర్చనీయాంశంగా మారిందనే చెప్పాలి. అండ్ మోరెవర్ ప్రస్తుతం ఇందులో హరీష్ రావు సిట్టింగ్ ఏదైతే దీనికి సంబంధించి సిట్ విచారణలో ముఖ్యంగా అది అయిపోయిన నేపథ్యంలో చాలా వరకు మొదటి రౌండ్ లో ఆ అధికారులు అంటే ఎవరైతే సిట్ అధికారులు ఉన్నారో వాళ్ళు విచారించిన నేపథ్యంలో మరో రౌండ్ కి సిపి సజ్జనార్ వచ్చి ఇంకా మరియు ఐపీఎస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విచారణ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత సాయంత్రం అయిన నేపథ్యంలో ఒక్కసారిగా హరీష్ రావు బయటికి వచ్చిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఆ సిచ్యువేషన్ లో హరీష్ రావు ఈ కేసు నాకు ఒక లెక్కే కాదు, అసలు అందులో ఏం లేదు, డొల్లా అని చెప్పేసి, అసలు కేసు ఏంటి, లట్టు లేదు పొట్టు లేదు అని చెప్పేసి ఆయన మాట్లాడడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి ఏదైతే సిపి సజ్జనార్ గారు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆయన తన ఎక్స్ ద్వారా ఒక ట్వీట్ చేయడం అయితే జరిగింది. ఆ ట్వీట్ లో ముఖ్యంగా ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు పైన దర్యాప్తు ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే దాదాపుగా 2024లో మార్చ్ ఈ కేసు అయితే నమోదయ్యింది. ఈ కేసు అయితే నమోదైన నేపథ్యంలో చాలా వరకు A1 Prabhakar Rao, A2 Praneeth Rao మరియు A5 గా ఉన్న శ్రవణ్ రావులు వీళ్ళ దగ్గర నుంచి ఏం ఇన్ఫర్మేషన్ రాకపోగా అసలు వాళ్ళు ఇంకా జైల్లో ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఈ ఎంతమంది ఫోన్లు ట్యాప్ చేశారనేది కూడా చాలా వరకు పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఆయన రాసిన దాంట్లో ఈ కేసు 2024లో అసలు కేసు నమోదైన నేపథ్యంలో నేను ఖచ్చితంగా దీనిపైన ప్రత్యేక ఫోకస్ పెడతాను, అసలు ఆయన ఏం చెప్పట్లేదు, ఈ కేసులో నేను ఖచ్చితంగా స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తాను, ఎందుకంటే ఇది చాలా వరకు అటు పెద్ద రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే ప్రముఖ బిజినెస్ మ్యాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళందరి హస్తం ఇందులో ఉంది, ఆ అవినీతిని అంతా నేను బయటికి తీసుకొస్తాను అని చెప్పేసి అయితే ఆయన మాట్లాడడం అయితే ఆయన ట్వీట్ ద్వారా ట్వీట్ చేయడం అయితే జరిగింది. అయితే ఇవన్నీ కూడా చాలా వరకు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కావచ్చు, ఓవరాల్ మీడియాలో చాలా వరకు షేక్ అయిన సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. అండ్ మరీ ముఖ్యంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ నేతలు అయితే చాలా వరకు కాంగ్రెస్ పార్టీ అధికారులను ఇష్టానుసారంగా మాటకు మాట అంటే పోటీగా మాట్లాడుకోవడం కూడా అక్కడ జరిగిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఓవరాల్ ఇదంతా కూడా సోషల్ మీడియాలో చాలా హాట్ టాపిక్ గా మారిందనే చెప్పొచ్చు. ఎట్లా అంటే అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు పార్టీలలో అటు ప్రతిపక్షాలు కావచ్చు లేకపోతే అధికార పక్షం, ఈ రెండు కూడా అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఈ రెండు పార్టీలు కూడా చాలా వరకు ఎట్లా అంటే నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టుగా ఫైట్ చేస్తున్న పరిస్థితి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా సిపి సజ్జనార్ అయితే దీని గురించి ప్రత్యేక ఫోకస్ పెడుతున్నట్టు అండ్ ఆల్సో తన ట్వీట్ లో కూడా ఆయన ఎట్లా అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది లోతైన దర్యాప్తు చేస్తాము అని చెప్పేసి ఆయన ఒక బిగ్ స్టేట్మెంట్ కూడా అక్కడ పాస్ చేయడం అయితే జరిగింది. అండ్ దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఓవరాల్ గా హరీష్ రావుకు సంబంధించి మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే హరీష్ రావు హస్తం ఇందులో ఉన్నట్టుగానే ఆయన విచారిస్తున్న పరిస్థితి పద్ధతి కూడా అక్కడ కనిపిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఓవరాల్ జూబ్లీ హిల్స్ పిఎస్ అంతా ఇక్కడ హరీష్ రావుకు సంబంధించి చాలా వరకు హాట్ టాపిక్ గా మారింది. గత 2-3 రోజుల నుంచి కూడా చాలా వరకు ఆయన ఏం చెప్పాలి ఎలా చెప్పాలి అని కూడా ఆయన ప్రిపేర్ అవుతున్నారా లేదా అనేది పక్కకు పెడితే మాత్రం ఏదైతే నిన్న జరిగిన సిట్ విచారణకు ముందు రోజు ఏదైతే నైట్ లేకపోతే సాయంత్రం కాల్ చేసి అంటే నోటీసులు పంపించి సిట్ విచారణకు మీరు రావాలి అని చెప్పేసి ఆయనకు నోటీసులు పంపించారు. సో ఖచ్చితంగా ఏం ఆలోచించకుండా నేను సిట్ విచారణకు వచ్చాను, విచారణకు వస్తే అందులో కూడా గంట గంటకు బ్రేక్ తీసుకొని అసలు ఇలాంటి క్వశ్చన్స్ ఏం అడగలేదు నన్ను, అసలు సిపి సజ్జనార్ ఏం చేస్తున్నారు, వేస్ట్ ఆఫ్ టైం అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ జరగడం అయితే జరిగింది. ఈ సిట్ విచారణకు సంబంధించి ఇటు కేటీఆర్ అయితే ప్రెస్ మీట్ పెట్టారు. చాలా వరకు ఆ ప్రెస్ మీట్ లో కూడా ఇది ఒక లొట్టపీసు కేసు, ఈ కేసుకు సంబంధం ఏంటి, సిట్ నాకు చిట్టితో సమానం, మేము లీగల్ గా ఫైట్ చేస్తాము, మా తప్పే లేదు అని చెప్పేసి అయితే ఆయన మాట్లాడడం కూడా జరిగింది. అండ్ మోర్ ఎవర్ ఇటు మహిళా కార్యకర్తలు కూడా చాలా వరకు ఏదైతే వాడి వేడిగా మాట్లాడుకున్నారు, అంటే నువ్వెంత అంటే నువ్వెంతగా అన్నట్టు ఇటు కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ పార్టీలు కూడా మాట్లాడడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ దీనికి సంబంధించి చాలా వరకు సజ్జనార్ ట్వీట్ లో ఆయన లాస్ట్ లో ఏదైతే హరీష్ రావు తన కొడుకు ఫ్లైట్ టైం అవుతుంది, తన కొడుకుని పంపించాలి, వేరే కంట్రీకి పంపించాలి అనే ఉద్దేశంతో ఆయన నన్ను రిక్వెస్ట్ చేశారు కాబట్టి నిన్న సాయంత్రం విచారణకు పంపించేసి విచారణ నుంచి పంపించేసి నేను అక్కడి నుంచి క్లియర్ చేసి ఎవరితో మాట్లాడొద్దు, కాంటాక్ట్ లో కూడా ఉండొద్దు అని చెప్పేసి నేను హరీష్ రావు రిక్వెస్ట్ చేస్తేనే పంపించాను అని చెప్పేసి అయితే సజ్జనార్ సంచలనంగా ఒక ప్రకటన చేశారు. సో దీనికి సంబంధించి చాలా వరకు అసలు పెద్ద ఎత్తున వైరల్ అయిన విషయాలు అయితే ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. ఓవరాల్ ఈ హరీష్ రావు సిట్టు విచారణకు సంబంధించి ఒక్క రోజులోనే విచారణకు వస్తే ఇన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. మరి మరో రోజు కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా నెక్స్ట్ టైం కూడా సిట్ విచారణకు పిలిస్తే ఖచ్చితంగా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి, పిలిచే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. హరీష్ రావు తర్వాత చాలా వరకు కేటీఆర్ మరియు కేసీఆర్ కూడా సిట్ విచారణకు వస్తారు, వచ్చే తీరాలి అని చెప్పేసి అయితే కాంగ్రెస్ వర్గాలు అంటున్నాయి. అండ్ ఓవరాల్ చూసుకున్నట్లయితే కేటీఆర్ నిన్న ప్రెస్ మీట్ లో కూడా చాలా వరకు సిపి సజ్జనార్ పైన ఫైర్ అవ్వడం అయితే జరిగింది. పోయి కాంగ్రెస్ కండువా కప్పుకో, కాంగ్రెస్ కు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడొద్దు, ఏదైనా ఉంటే హైకోర్టుకు సంబంధించి న్యాయబద్ధంగా మాట్లాడాలి సజ్జనార్ అని చెప్పేసి అయితే కేటీఆర్ సంచలనంగా చేశారు. అండ్ హరీష్ రావు విచారణ తర్వాత కూడా ఇక్కడ కేటీఆర్ కి మద్దతుగా ఇది ఒక బ్రేకింగ్ అని కూడా చెప్పాలి. ఎందుకంటే కేటీఆర్ కి మద్దతుగా బీజేపీ పార్టీ అంటే కేంద్ర మంత్రి ఎవరైతే ఉన్నారో బండి సంజయ్ కూడా హరీష్ రావుకు ఇక్కడ మద్దతుగా మాట్లాడడం అయితే జరిగింది. ముఖ్యంగా హరీష్ రావుకి ఏం సంబంధం ఉంది ఫోన్ ట్యాపింగ్ కేసులో, అసలు ఎవరిని పిలిచి ఏం మాట్లాడుతున్నారు అన్నట్టుగా సిట్కి అపోజిట్ గా బండి సంజయ్ మాట్లాడడం అయితే జరిగింది. సో ఇదంతా చూస్తుంటే బీజేపీ పార్టీ మరియు Congress party and also BRS party, ఈ మూడు పార్టీలకు సంబంధించి చాలా వరకు ఓవరాల్ తెలంగాణ వ్యాప్తంగా చాలా వరకు పెద్ద ఎత్తున చర్చలు ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పొచ్చు. సో ప్రస్తుతం ఏదైతే బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ రెండు పార్టీలు మద్దతుగా ఉన్నట్టు కూడా చాలా వరకు కనిపిస్తున్న పరిస్థితి. అండ్ నెక్స్ట్ టైం విచారణకు ఖచ్చితంగా హరీష్ రావు హాజరవుతారు. ఆ తర్వాత ఏదైతే కేటీఆర్, కేసీఆర్ కూడా ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు హాజరవ్వాలని చెప్పేసి అయితే చాలా వరకు ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, లేకపోతే సిపి సజ్జనార్కు సంబంధించిన సిబ్బంది కూడా అక్కడ వినిపిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుందనే చెప్పాలి. Videos Bhanuprasad, Shwetangadhar, Hit TV, BRS Bhavan.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.